బలపరచు వాక్యము యోబు నాలుగు ఆరు ఏడు వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకునుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? యథార్థ వర్తనులు ఎక్కడనైనా నిర్మూలమైరా? ప్రియ దైవజనమా, యేసయ్యను నమ్మి ఆయన నీ జీవితములో ఆశ్చర్యకార్యములను చేయాలి అని ఆయన యందు భయభక్తి కలిగి పాపమును ద్వేషించి అనుదినము నిన్ను నీవు యేసు రక్తములో పవిత్రపరచుకొనుచు నిరపరాధిగా ప్రవర్తించు. నీ పక్షమున దేవుడు కార్యము చేయడా? ఆలస్యం అవుతుంది అనే నిరీక్షణ కోల్పోతున్నావా? ఆయన ప్రతిదీ తగిన సమయంలో జరిగిస్తాడు. నీ ప్రార్థన నీవైనా మరువవచ్చు గాని దేవుడు మరువని వాడు. తప్పక ఆయన నీ ప్రార్థనకు సమాధానం అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.